సార్, మొన్నటి రోజున ఈ 19-24 మధ్యన స్కామ్స్ అని చెప్పి దాని మీద డిస్కషన్ అడిగారు అధ్యక్ష. మేము అప్పుడే చెప్పాము, ఈ రాష్ట్రం ఏర్పాటైన దగ్గర 14 నుంచి 24 వరకు డిస్కస్ చేద్దాం, మాకు అభ్యంతరం లేదు అని చెప్పాము అధ్యక్ష. చెప్పినప్పటికి కూడా కాదు 19-24 అని అన్నారు అధ్యక్ష. దాన్ని నిరసన తెలియజేశాం అధ్యక్ష మేము. దాంతోపాటు దీని నుంచి ఏమవుతుందంటే నిరాధారణ ఆరోపణలు చేసి ఊరికనే వాళ్ళ మీద వచ్చి బురద జల్లాలని, లేదు బయట వచ్చి ఏదో విచారణలు అని చెప్పని ఆ విచారణల మీద వచ్చి ప్రభావితం చూపెట్టడానికి మీరు ప్రయత్నం చేస్తాను అధ్యక్ష. మీరు ఇంకొక 6 నెలలు 10 నెలల పైన విచారణ రిపోర్ట్ పట్టుకొచ్చి డిస్కస్ చేస్తే బాగుండు. విచారణలకు ఆదేశిస్తూ ఇక్కడ వచ్చి మంత్రులు వచ్చి మాట్లాడుతున్నప్పుడు, ప్రభుత్వం మాట్లాడుతున్నప్పుడు ఏ విధంగా ఉంటుందో తమరు ఆలోచన చేయాలి అధ్యక్ష. సో దీని ప్రభావం ఎంత ఉంటుందో కూడా ఆలోచన చేయాలి అధ్యక్ష. కాబట్టి మేము ఆ నిరసనగా మొన్నే చెప్పాము, మేము వచ్చి హౌస్ నుంచి వచ్చి మేము వాకౌట్ చేశాము. మీరు వచ్చి మళ్ళీ ఎందుకు తీసుకొచ్చారో ఈ సబ్జెక్ట్ని మళ్ళీ నాకు అర్థం అవ్వలేదు.
రిప్లై కదండి, ఆ రోజు చర్చ ముగిసింది, రిప్లై
కాబట్టి అమ్మాయి మాట్లాడతారా?
రిప్లై.
కూర్చోదా?
కూర్చోమ్మా, కూర్చోమ్మా, నువ్వు కూర్చోమ్మా, నువ్వు కూర్చోమ్మా.
కూర్చోమంటే కూర్చుంటా,
నా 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 నీ క్లారిఫికేషన్ ఏం కుదరదు, కూర్చో. మంత్రి గారు ఉండగా నువ్వు క్లారిఫికేషన్ ఎలా ఇస్తావు? నా లేవమ్మా, నీకు సంబంధం లేదు, కూర్చో. కాదమ్మా, నువ్వు నా నా ఆవిడ పర్మిషన్ లేదండి. అరే మినిస్టర్ గారు, అరే కన్సర్న్ మినిస్టర్ గారు ఉంటే ఏమంటే చీఫ్ విప్ అయితే మీకు చీఫ్ విప్.
ఇంకా టైం ఉంది తల్లి. కాబట్టి
నా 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 మినిస్టర్ గారు, మీరు సభను తప్పుదో పట్టించొద్దు. మినిస్టర్ గారు, మీరు సభను తప్పుదో పట్టించొద్దు. నా మినిస్టర్ గారు, మీరు సభను తప్పుదో పట్టించొద్దు. మీరు క్లోజ్ చేయండి, మీరు క్లోజ్ చేయండి.
మేము వచ్చి మొన్నటి రోజునే మేము వచ్చి వాకౌట్ చేసాం అధ్యక్ష. మళ్ళీ ఎందుకు తీసుకొచ్చారో తెలియదు. కాబట్టి ఈ తాలూకా చర్చలోను మేము పాల్గొనగల అధ్యక్ష. ఇది వన్ సైడెడ్గా ఊరకనే ఎవరు ఎదురుపడని బురద జల్లుతున్న ఈ చర్చల్లో పాల్గొనడం సమంజసం కాదు. ఇంత విలువైన ఈ సభని, గౌరవమైన సభలో ఇలాంటి చర్చల్లో పాల్గొని సభదాల విలువను తగ్గించడం మర్యాదగా ఉద్దేశంతో మేము అందరం వాకౌట్ చేస్తాం అధ్యక్ష.
అధ్యక్ష, మొన్న డిబేట్ లో జరిగింది ఇది. ఎజెండా అనేది బిఎస్సి ఫిక్స్ చేస్తుంది, అందరూ మాట్లాడుకుని తీసుకున్న నిర్ణయం. అధ్యక్ష, మొన్న మీరు చాలా స్పష్టంగా 2019 నుంచి 24 మధ్యన జరిగిన అవకతవకలమైన కుంభకోణాలపైన చర్చకి అనుమతిస్తూ మీరు ఆదేశాలు జారీ చేశారు అధ్యక్ష. వాళ్ళు ఒప్పుకున్నారు అధ్యక్ష బిఎస్సీ. అయినా కూడా హౌస్కి వచ్చి 2014 నుంచి 19 మధ్యన జరిగిన ఏదైతే ఆరోపణలు వాళ్ళు చేయాలనుకున్నారో వాళ్ళు ఆరోపణలు చేశారు అధ్యక్ష. చేసి ఇప్పుడు వాకౌట్ చేస్తున్నారు అధ్యక్ష. అధ్యక్ష, గతంలో కూడా మీకు చెప్పాను అధ్యక్ష, వాళ్ళు నుంచుంటారు, ఒక ఆరోపణ చేస్తారు, మాకు సమాధానం ఇచ్చేదానికి సమయం ఇవ్వరు, వాళ్ళు వాకౌట్ చేసి పారిపోతారు అధ్యక్ష.
ఇది మొదటిసారి కాదు అధ్యక్ష, పదే పదే చేస్తారు అధ్యక్ష. ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష. చర్చకు వాళ్ళు సిద్ధం ఉంది, రమ్మని చెప్పండి, కూర్చోమనండి అధ్యక్ష. ఈరోజు పరిస్థితి ఎలా ఉండేదంటే గతంలో మార్షల్స్ పెట్టుకుని హౌస్ నడిపించే పరిస్థితి అధ్యక్ష. ఇప్పుడు మార్షల్స్ చెప్పి బయట ఉన్న సభ్యులు హౌస్ లోపలికి తీసుకురమ్మని చెప్పాలి అధ్యక్ష. అటు శాసనసభలో, కౌన్సిల్లో కూడా అధ్యక్ష. అధికారం మీకు ఉంది అధ్యక్ష. యాక్చువల్లీ రూల్ బుక్ లో మీకు అధికారం ఉంది. You can order members to come back to the house అధ్యక్ష. ఇది ఎందుకు చెప్తున్నానంటే అధ్యక్ష, ప్రజలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఓకే, 14 నుంచి 19 మధ్యన వాళ్ళు మాట్లాడారు, అధికారంలో ఉండే ఎలాంటి కేసులు పెట్టారో ప్రజలు చూశారు. 53 రోజులు చేయని తప్పుకి చంద్రబాబు నాయుడు గారిని రాజమండ్రి జైలుకు పంపించారు అధ్యక్ష. అన్నారు ముందర 3,000 కోట్ల కుంభకోణం అన్నారు, దాని తర్వాత 300 కోట్లు అన్నారు, తర్వాత 27 కోట్లు అన్నారు అధ్యక్ష. చేయని తప్పుకి ఆయన జైలుకు పంపించారు. అచ్చెన్నాయుడు గారిని, ధూళిపాళ్ల నరేంద్ర గారిని, కొల్లు రవీంద్ర గారిని, నారాయణ గారిని అందరినీ ఇబ్బంది పెట్టారు అధ్యక్ష. అరే రెడీ ఫర్ డిస్కషన్, ఎందుకంటే భయపడుతున్నారు అధ్యక్ష? ఎన్ని బయటకు వస్తానా అంటే పద్దాకు వచ్చి ఆరోపణలు చేసి బయటకు వెళ్తే ఎంతవరకు న్యాయం అధ్యక్ష? మళ్ళీ మేము చేయొత్తేమో మాకు టైం ఎవరు ఏమనంటే మేము ముందర మేము పూర్తి చేయనండి, తర్వాత మీరు మాట్లాడండి అంటారు. మాట్లాడే సమయానికి వస్తే వాళ్ళు వెళ్ళిపోతారు అధ్యక్ష. ఇట్లా అడ్డగోలుగా మా నాయకుల పైన గతంలో చేయని తప్పుకి ఏకంగా కేసులు పెట్టి మమ్మల్ని ఎట్టి పరిస్థితుల్లో జైలుకు పంపించాలని ట్రై చేశారు అధ్యక్ష. ఇప్పుడు కేసులు నేను చర్చించాలనుకున్నా, నా పైన కూడా 23 కేసులు పెట్టారు కదా. ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారు అధ్యక్ష, అటెంప్ట్ మర్డర్ కేసు నా పైన పెట్టారు. ఉండాల్సిన చర్చకి అవన్నీ మాట్లాడుకుని ఇట్లా వెళ్తాం కరెక్ట్ కాదు అధ్యక్ష. మీకు అధికారం ఉంది అధ్యక్ష, మార్షల్స్ చెప్పి వాళ్ళు లోపలికి తీసుకురామని కోరుతున్నా అధ్యక్ష.